ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. కన్యారాశివారికి రాబోయే నాలుగు రోజులలో డబ్బు విషయాల్లో ఒక ప్రత్యేకమైన మలుపు కనిపించబోతోంది. ఎందుకంటే ఇప్పటివరకు ఆగిపోయిన లావాదేవీలు, ఆశించిన చెల్లింపులు, ఆలస్యమైన రాబడులు ఎలాగోలా మీ వైపు తిరిగి వచ్చే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అలాగే మీరు పెట్టిన శ్రమ, మీ పట్టుదల, మీ ఆత్మవిశ్వాసం, మీ ఓపిక కలిసి ఫలితాలు ఇచ్చే దశ మొదలవుతుంది. రోజువారీ ఖర్చులు నియంత్రణలోకి వస్తాయి. హఠాత్తుగా వచ్చే చిన్న మొత్తపు లాభాలు మానసిక ధైర్యాన్ని పెంచుతాయి. ఉద్యోగంలో మీపై ఉన్న ఒత్తిడి తగ్గే అవకాశం ఉంది. ముఖ్యంగా పై అధికారుల నుంచి మీ పనితీరుపై ఒక కొత్త దృష్టి నెలకొనబోతోంది. మీరు చూపే క్రమశిక్షణ, సమయపాలన, వృత్తికి మీ అంకితభావం గమనించబడుతుంది. సహోద్యోగులతో మీరి సంభాషణ మరింత మృదువుగా ఉండడం వల్ల చిన్న చిన్న విభేదాలు కూడా పరిష్కారమవుతాయి. కొత్త బాధ్యతలు అప్పగించే సూచన కూడా ఉంటుంది. మనశ్శాంతి విషయంలో ఈ నాలుగు రోజులు కొంత ఒత్తిడి, కొంత ఊరట అనే మిశ్రమ భావాలతో కూడుకున్నప్పటికీ మీరు అనుకుంటున్నది అనుకున్నదిద్దరికే చేరుకుంటుంది. రోజువారీ నడక, వాకింగ్ శక్తిని పెంచుతుంది. మానసిక అలసట తగ్గిస్తుంది. ఆరోగ్యపరంగా జీర్ణం, నిద్ర, శరీర సౌకర్యం కొంత మెరుగవుతుంది. పాత ఇబ్బందులు కొంచెం తగ్గిపోతాయి. వ్యాపారం చేసే కన్యారాశివారికి కస్టమర్లతో కొత్తగా ఏర్పడే చర్చలు లాభదాయక దిశగా మారవచ్చు. నిలిచిపోయిన ఆర్డర్లు కదలికలోకి వస్తాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో పారదర్శకత పెరుగుతుంది. స్నేహితులు, బంధుమిత్రులు ఇచ్చే చిన్న సహాయం కూడా మీ రోజులు మార్చేంత ఉపయోగంగా ఉంటుంది. ప్రేమికుల విషయానికి వచ్చేసరికి కొంత గందరగోళం ఉన్నప్పటికీ ఒకని మనస్సు మరొకరు అర్థం చేసుకునే పావులు ముందుకు పడతాయి. ఇంట్లో అనవసరమైన వాదనలు తగ్గి ప్రతి ఒక్కరూ తమ తమ పనుల్లో నిమగ్నమవుతారు. సంతాన సంబంధిత ఆందోళనలు కొంతవరకు తగ్గుతాయి. పెండింగ్ పనులు ముందుకు సాగడానికి అనుకూలత ఏర్పడుతుంది. నరఘోష వల్ల కలిగే చిరాకు తగ్గడానికి మీరు దూరంగా ఉండే అవకాశమే ఎక్కువ. నరదిష్టి నుంచి రక్షణ కావాలంటే నిద్రకు ముందు కొద్దిగా మౌన ధ్యానం మంచిది. రాబోయే రోజుల్లో జాగ్రత్తగా ఉండాల్సింది మాటల విషయంలో. ఎందుకంటే మీ మాటలు అనుకోకుండా ఇతరులకు గాయపరిచే పరిస్థితులు వస్తాయి. కాబట్టి స్పందించే ముందు ఒక క్షణం ఆలోచించడం అవసరం. ఇంకొక జాగ్రత్త, మీ భావాలు బయటపడకుండా చూసుకోవడం. ఎందుకంటే మీ భావోద్వేగాలు కొందరి ముందు బలహీనతగా భావించబడే అవకాశముంది. పట్టుదల ఈ నాలుగు రోజుల్లానే మీకు రక్షణగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతూనే ఉంటుంది. ఓపిక కొంచెం పరీక్షించబడినా చివరికి మీకే లాభం చేకూరుతుంది. పరిస్థితులు ఎలాంటి ఒత్తిడిని తెచ్చినా మీరు చూపే స్థిరచిత్తత్వం మీకు విజయాన్ని చేరువ చేస్తుంది.
నాలుగు రోజులలో డబ్బు విషయాల్లో ఒక ప్రత్యేకమైన మలుపు కనిపించబోతుంది. ఎందుకంటే ఇప్పటివరకు ఆగిపోయిన లావాదేవీలు, ఆశించిన చెల్లింపులు, ఆలస్యమైన రాబడులు ఎలాగోలా మీ వైపు తిరిగి వచ్చే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అలాగే మీరు పెట్టిన శ్రమ, మీ పట్టుదల, మీ ఆత్మవిశ్వాసం, మీ ఓపిక కలిసి ఫలితాలు ఇచ్చే దశ మొదలవుతుంది. రోజువారీ ఖర్చులు నియంత్రణలోకి వస్తాయి. హఠాత్తుగా వచ్చే చిన్న మొత్తపు లాభాలు మానసిక ధైర్యాన్ని పెంచుతాయి. ఉద్యోగంలో మీపై ఉన్న ఒత్తిడి తగ్గే అవకాశముంది. ముఖ్యంగా పై అధికారుల నుంచి మీ పనితీరుపై ఒక కొత్త దృష్టి నెలకొనబోతోంది.
మీరు చూపే క్రమశిక్షణ, సమయపాలన, వృత్తికి మీ అంకితభావం గమనించబడుతుంది. సహోద్యోగులతో మీరీ సంభాషణ మరింత మృదువుగా ఉండడం వల్ల చిన్న చిన్న విభేదాలు కూడా పరిష్కారమవుతాయి. కొత్త బాధ్యతలు అప్పగించే సూచన కూడా ఉంటుంది. మనశ్శాంతి పరంగా ఈ నాలుగు రోజులు కొంత ఒత్తిడి, కొంత ఊరట అనే మిశ్రమ భావాలతో కూడుకున్నప్పటికీ మీరు అనుకుంటున్నది అనుకున్నదిద్దరికే చేరుకుంటుంది. రోజువారీ నడక, వాకింగ్ శక్తిని పెంచుతుంది. మానసిక అలసట తగ్గిస్తుంది. ఆరోగ్యపరంగా జీర్ణం, నిద్ర, శరీర సౌకర్యం కొంత మెరుగవుతుంది. పాత ఇబ్బందులు కొంచెం తగ్గిపోతాయి. వ్యాపారం చేసే కన్యరాశివారికి కస్టమర్లతో కొత్తగా ఏర్పడే చర్చలు లాభదాయక దిశగా మారవచ్చు. నిలిచిపోయిన ఆర్డర్లు కదలికలోకి వస్తాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో పారదర్శకత పెరుగుతుంది. స్నేహితులు, బంధుమిత్రులు ఇచ్చే చిన్న సహాయం కూడా మీ రోజును మార్చేంత ఉపయోగంగా ఉంటుంది. ప్రేమికుల విషయానికి వచ్చేసరికి కొంత గందరగోళం ఉన్నప్పటికీ ఒకరి మనసు మరొకరు అర్థం చేసుకునే పావులు ముందుకు పడతాయి. ఇంట్లో అనవసరమైన వాదనలు తగ్గి ప్రతి ఒక్కరూ తమ తమ పనుల్లో నిమగ్నమవుతారు. సంతాన సంబంధిత ఆందోళనలు కొంతవరకు తగ్గుతాయి. పెండింగ్ పనులు ముందుకు సాగడానికి అనుకూలత ఏర్పడుతుంది. నరఘోష వల్ల కలిగే చిరాకు తగ్గడానికి మీరు దూరంగా ఉండే అవకాశమే ఎక్కువ. నరదిష్టి నుంచి రక్షణ కావాలంటే నిద్రకు ముందు కొద్దిగా మౌనధ్యానం మంచిది. రాబోయే రోజుల్లో జాగ్రత్తగా ఉండాల్సింది మాటల విషయంలో. ఎందుకంటే మీ మాటలు అనుకోకుండా ఇతరులకు గాయపరిచే పరిస్థితులు వస్తాయి. కాబట్టి స్పందించే ముందు ఒక క్షణం ఆలోచించడం అవసరం. ఇంకొక జాగ్రత్త, మీ భావాలు బయటపడకుండా చూసుకోవడం. ఎందుకంటే మీ భావోద్వేగాలు కొందరి ముందు బలహీనతలా భావించబడే అవకాశముంది. పట్టుదల ఈ నాలుగు రోజుల్లోనే మీకు రక్షణగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతూనే ఉంటుంది. ఓపిక కొంచెం పరీక్షించబడినా చివరికి మీకే లాభం చేకూరుతుంది. పరిస్థితులు ఎలాంటి ఒత్తిడిని తెచ్చినా మీరు చూపే స్థిరచిత్తత్వం మీకు విజయాన్ని చేరువ చేస్తుంది.
కన్యరాశివారికి ఈ నాలుగు రోజులు ఆర్థికపరంగా ఒక కొత్త మలుపు చూపించబోతున్నాయి. ముఖ్యంగా మీ దగ్గర ఉన్న ప్రాజెక్టులు లేదా పనులు ఒకటో రెండోగా పూర్తి కావడం వల్ల డబ్బు ప్రవాహం మెరుగవుతుంది. మీ శ్రమను గుర్తించే వ్యక్తులు మీ విలువ తెలిసి మరింత బాధ్యతలను మీకు అప్పగించాలనుకుంటారు. ఇది వృత్తిపరంగా మీ స్థానాన్ని మరింత బలపడేలా చేస్తుంది. ఉద్యోగంలో కొంత ఒత్తిడి వచ్చినా మీరు చూపే క్రమశిక్షణ సమస్యలను ఒక్కొక్కటిగా దూరం చేస్తుంది. గతంలో నిలిచిపోయిన అవకాశాలు మళ్లీ మీ ముందుకు రావడం ప్రారంభమవుతుంది. మనశ్శాంతి ఫామెన్లో పాత ఆలోచనలు, పాత చికాకులు క్రమంగా తొలగిపోతాయి. వాకింగ్ వల్ల మీ శరీరం తేలికగా అనిపిస్తుంది. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఆరోగ్యపరంగా నిద్రలో మెరుగుదల వచ్చే అవకాశముంది. వ్యాపారులు కొత్త ఒప్పందాలకు సంతకం చేసే పరిస్థితులు కనిపిస్తాయి. కస్టమర్లతో మీ సంభాషణ సాఫల్యాన్ని అందించేలా ఉంటుంది. విద్యార్థులకు ఇవే రోజులు చదువులో సర్వోన్నత శ్రద్ధను చూపించే సమయం. ప్రేమికుల విషయంలో వారు మీలోని నిజాయితీని మరింత బలంగా గుర్తిస్తారు. బంధుమిత్రులతో చిన్న మూలుగులు తొలగుతాయి. ఇంట్లో చిన్న చిన్న అంశాలు చర్చల ద్వారా పరిష్కరించబడతాయి. సంతాన విషయంలో ఆశలు నెమ్మదిగా నెరవేరే సూచనలున్నాయి. పెండింగ్ పనులు కొంచెం ఆలస్యమైనా పూర్తవుతాయి. నరఘోష నుంచి దూరంగా ఉండే ప్రయత్నం మిమ్మల్ని ప్రశాంతంగా ఉంచుతుంది. నరదిష్టి వల్ల వచ్చే మానసిక అలజడి తగ్గిపోతుంది. రాబోయే రోజుల్లో జాగ్రత్తగా ఉండాల్సింది మీ వ్యక్తిగత రహస్యాల విషయంలో. వాటిని ఎవరి ముందు చెప్పకూడదో గుర్తించాలి.
పట్టుదలతో ముందుకు సాగితే ఏ సమస్య ఎదురైనా దాన్ని మీరు అధిగమిస్తారు. ఆత్మవిశ్వాసం మీకు మార్గదర్శకంగా ఉంటుంది. ఓపిక పరీక్షించబడినా చివరికి మీకు అనుకూలంగానే మారుతుంది.
నాలుగు రోజులలో ఆర్థిక పరిస్థితులు క్రమంగా స్పష్టతను చూపించబోతున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు అస్తవ్యస్తంగా కనిపించిన ఊహించని ఖర్చులు నెమ్మదిగా తగ్గుముఖం పడతాయి మరియు మీరు ముందుగా వేసుకున్న ప్రణాళికలు ఫలితాలనివ్వడం ప్రారంభిస్తాయి. అలాగే మీరు చేసిన పాత లావాదేవీలు తిరిగి మీకు లాభాన్ని అందించే దిశగా కదులుతాయి మరియు చిన్న చిన్న ఆదాయాలు కూడా మీ ఆత్మస్థైర్యాన్ని పెంచేలా ఉంటాయి. ఉద్యోగంలో మీ కృషిని గమనించేవారు పెరుగుతారు మరియు మీ నిర్ణయాలు కార్యసాధకతను పొందుతాయి. అధిక ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు చూపే క్రమశిక్షణ వల్ల మీ పని వేగం తగ్గకుండా నిలకడగా సాగుతుంది. పైస్థాయి వ్యక్తులు మీ పనితీరు గురించి కొత్త అభిప్రాయాన్ని ఏర్పరచుకుంటారు మరియు మీపై నమ్మకం పెరుగుతుంది. ఈ నాలుగు రోజుల్లో మనశ్శాంతి ఫామెన్లో గతం కంటే కొద్దిగా తేలికగా అనిపిస్తుంది మరియు మీ ఆలోచనల్లో ఉన్న భారాలు నెమ్మదిగా తగ్గుతాయి. రోజువారీ వాకింగ్ చేయడం వల్ల మీకు శరీరంలో సౌకర్యం వస్తుంది మరియు శ్వాసనాళ సమస్యలు తగ్గుతాయి. ఆరోగ్యానికి సంబంధించిన చిన్న అసౌకర్యాలు తప్పితే పెద్దగా ఎలాంటి చిక్కులు కనిపించవు మరియు మీ శరీరశక్తి మెరుగుపడుతుంది. వ్యాపారం చేస్తున్న వారికోసం ఈ నాలుగు రోజులు కొత్త పరిచయాలు మరియు కొత్త అవకాశాలను తెచ్చే అవకాశం ఉంది. నిలిచిపోయిన ఆర్డర్లు కదలికలోకి వస్తాయి మరియు కస్టమర్ల నుంచి వచ్చే స్పందన మీ వ్యాపారం ముందుకు సాగేందుకు దోహదం చేస్తుంది. విద్యార్థుల విషయంలో చదువులో ఏకాగ్రత పెరుగుతుంది మరియు వారు సాధించాలనుకున్న లక్ష్యాలకు మరింత చేరువవుతారు. ప్రేమికుల మధ్య చిన్న అపార్థాలు తొలగిపోతాయి మరియు భావోద్వేగాలకు స్థిరత్వం వస్తుంది. బంధుమిత్రులతో ఉన్న చిన్న చిన్న విభేదాలు సహజంగానే సర్దుబాటవుతాయి. ఇంట్లో వాతావరణం కొంత మార్పును చూపుతుంది మరియు కుటుంబ సభ్యుల మధ్య మాటలలో సున్నితత్వం పెరుగుతుంది. సంతానానికి సంబంధించిన ఆశలు నెమ్మదిగా అనుకూల దిశగా మారతాయి మరియు ఇప్పటికే ఆగిపోయిన విషయాల్లో కదలిక వస్తుంది. పెండింగ్ పనులు ఒక్కోదాని తర్వాత ఒకటి పూర్తవుతూ మీకు ఉపశమనం కలిగిస్తాయి. నరఘోష వల్ల వచ్చే చికాకులు తగ్గుతాయి, ఎందుకంటే మీరు ఇతరుల నెగటివ్ ఆలోచనల నుంచి దూరంగా ఉండాలనుకుంటారు. నరదృష్టి ప్రభావం తగ్గడానికి మీరు మాటలను నియంత్రించుకోవడం ఉపయోగకరంగా ఉంటుంది. రాబోయే ఈ నాలుగు రోజుల్లో జాగ్రత్తగా ఉండాల్సింది వ్యక్తిగత రహస్యాలను ఎవరి ముందు చెబుతున్నారో దానిపై, ఎందుకంటే అజాగ్రత్తగా చెప్పిన మాటలు మిమ్మల్ని ఇబ్బందులో పెట్టే అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థిక నిర్ణయాలలో తొందరపడకుండా స్థిరంగా ఆలోచించడం మంచిది. పట్టుదలతో ముందుకు సాగితే అసలు మీకు అడ్డు తన్నే సమస్య ఏదీ పెద్దదిగా మారదు. ఆత్మవిశ్వాసం ప్రతి నిర్ణయానికి మద్దతు ఇస్తుంది మరియు మీ ప్రణాళికలు గమ్యానికి చేరేలా మార్గం సుగమమవుతుంది. ఓపిక నాలుగు రోజులలో మీకు అత్యంత ప్రధాన ఆయుధంగా ఉంటుంది, ఎందుకంటే చిన్న చిన్న సమస్యలను మీరు ప్రశాంతంగా ఎదుర్కొంటే అవి పెద్దవిగా మారకుండా ఆగిపోతాయి. మొత్తం మీద ఈ నాలుగు రోజులు మీ జీవితం ముందుకు కదిలేలా చేసే ఒక ప్రాముఖ్యమైన కాలమవుతుంది.
నాలుగు రోజుల్లో ఆర్థిక స్థితిలో కనిపించే మార్పులు మీ ఆత్మస్థైర్యాన్ని పెంచేలా ఉంటాయి. ఎందుకంటే గతంలో నిలిచిపోయిన ఆశలు తిరిగి మేల్కొని మీ చేతుల్లో ఫలితాల రూపంలో చేరతాయి మరియు అనుకోకుండా వచ్చే చిన్న లాభాలు మీ రోజువారీ ఖర్చులను సమతూకంలో ఉంచుతాయి. అలాగే మీరు చేసిన శ్రమకు వచ్చే ప్రతిఫలం ఈ నాలుగు రోజుల్లోనే స్పష్టంగా కనిపిస్తుంది.
ఉద్యోగంలో మీపై పెట్టే ఆశలు పెరుగుతాయి మరియు మీ పనితీరులో కనిపించే నిశితత్వం వల్ల మీ స్థానం మరింత బలపడుతోంది. సహోద్యోగులు మీను నమ్మే రీతిలో వ్యవహరించడం వల్ల మీపై ఉన్న ఒత్తిడి తగ్గుతుంది. పై అధికారులు మీ నిర్ణయాలను గౌరవించడం ప్రారంభిస్తారు. దీనివల్ల మీ ఆత్మవిశ్వాసం మరింతగా పెరుగుతుంది. మనశ్శాంతి పరంగా పాత చికాకులు తగ్గి మానసిక శాంతి పెరుగుతుంది. ఎందుకంటే మీరు అనవసర ఆలోచనలను గతం కంటే బాగా నియంత్రించగలుగుతారు. రోజువారీ వాకింగ్ చేయడం వల్ల శరీరానికి తేలిక ఏర్పడుతుంది, రక్త ప్రసరణ మెరుగవుతుంది. ఆరోగ్యపరంగా శరీర వేడి, చిన్న జీర్ణ సమస్యలు, అలసట వంటి అంశాలు కొన్ని తగ్గుతాయి మరియు శక్తి స్థాయి పెరుగుతుంది. వ్యాపారం చేసేవారికి ఈ నాలుగు రోజులు కొత్త ఒప్పందాలు, కొత్త పరిచయాలు, కొత్త పెట్టుబడులు ఆకర్షించే అవకాశాలను కలిగిస్తాయి మరియు నిలిచిపోయిన పనులు ఒక్కొక్కటి కదలికలోకి వస్తాయి. విద్యార్థుల అంశంలో దృష్టి పెరుగుతుంది, చదువులో స్పష్టత పెరుగుతుంది మరియు వారి శ్రమ వారికి మెరుగైన ఫలితాలను అందిస్తుంది. ప్రేమికుల మధ్య భావోద్వేగపరమైన స్థిరత్వం ఏర్పడుతుంది మరియు దూరంగా ఉన్న అనుబంధం దగ్గర పడుతుంది. బంధుమిత్రులతో మాటలలో మృదుత్వం పెరుగుతుంది. ఇంటిలో చిన్న చిన్న అపార్థాలు సహజంగానే తగ్గుతాయి. కుటుంబ సభ్యుల మధ్య సౌహార్దం పెరుగుతుంది. సంతానానికి సంబంధించిన ఆశలు నెమ్మదిగా దిశలోకి వస్తాయి. ఇప్పటికే ఆగిపోయిన ప్రయత్నాలు మళ్లీ మొదలయ్యే అవకాశం ఉంటుంది. పెండింగ్ పనులు ప్రతిరోజూ కొంత ముందుకు కదిలి చివరకు నెరవేర్చే దిశలో సాగుతాయి. నరగోస వల్ల వచ్చే అసాంతృప్తి తగ్గుతుంది. ఎందుకంటే మీరు అటువంటి వాతావరణాల నుంచి దూరంగా ఉండడానికే మొగ్గ చూపుతారు. నరదిష్టి ప్రభావాలు మీపై పెద్దగా పడవు. ఎందుకంటే మీరు చూపే మౌనతనే మీ రక్షణగా పనిచేస్తుంది. రాబోయే నాలుగు రోజుల్లో జాగ్రత్తగా ఉండాల్సింది పెద్ద నిర్ణయాల విషయంలో తొందరపడకపోవడమే. ఎందుకంటే వేగంగా తీసుకునే నిర్ణయాలు కొన్నిసార్లు భారంగా మారే అవకాశముంది మరియు మీ మాటలు ఎవరిని ఎలా ప్రభావితం చేస్తాయో అది కూడా గమనించాలి. పట్టుదలతో ముందుకు సాగితే మీరు అనుకున్న మార్గం క్లారిటీతో కనిపిస్తుంది. ఆత్మవిశ్వాసం మీ అడుగులను స్థిరంగా ఉంచుతుంది. ఓపిక ప్రతి సమస్యను చిన్నదిగా మార్చే శక్తిగా మారుతుంది. మొత్తంగా ఈ నాలుగు రోజులు మీ జీవితం తిరిగి సమతూకంలోకి రావడానికి కీలకమైన సమయంగా మారుతాయి.
కన్యారాశివారికి రాబోయే నాలుగు రోజుల్లో జీవితం ఒక స్థిరమైన మార్గంలో ముందుకు కదిలేలా ఉంటుంది. ఎందుకంటే ఆర్థికపరంగా ఇప్పటివరకు ఉన్న ఒడిదుడుకులు తగ్గి మీకు అవసరమైన స్థిరత్వం ఏర్పడుతుంది. గతంలో నిలిచిపోయిన డబ్బు సంబంధిత వ్యవహారాలు కదలికలోకి వచ్చి మీకు ఊరట కలిగిస్తాయి మరియు చిన్న మొత్తాలైనా నిరంతరం వచ్చే ఆదాయ ప్రవాహం మీ ఆత్మస్థైర్యాన్ని పెంచుతుంది. ఖర్చులను నియంత్రించగలిగి మీ సామర్థ్యం మరింత మెరుగుపడుతుంది. ఉద్యోగంలో మీకు ఎదురయ్యే అవకాశాలు కొత్త మార్గాలను చూపిస్తాయి. మీ పనిని గమనించేవాళ్లు పెరుగుతారు మరియు మీ అభిప్రాయాలకు విలువ పెరుగుతుంది. నిర్ణయాలను మీరు స్పష్టంగా తీసుకోవడం వల్ల మీ స్థానంలో మరింత బలం ఏర్పడుతుంది. ఒత్తిడి ఉన్నప్పటికీ మీ శాంత స్వభావం మీకు రక్షణగా నిలుస్తుంది. మనశ్శాంతిపరంగా ఈ నాలుగు రోజులు మీలో ఒక నిశ్చింతను తీసుకొస్తాయి. గతంలో ఉన్న భావోద్వేగ కలతలు తగ్గుతాయి. ఆలోచనల్లో స్పష్టత పెరుగుతుంది. రోజువారీ వాకింగ్ చేయడం వల్ల మీ ఆరోగ్యానికి మంచి శక్తి ప్రవాహం లభిస్తుంది. శరీరం తేలికగా అనిపిస్తుంది. రక్తపోటు, శ్వాస,
నిద్ర వంటి అంశాలు సమతుల్యంగా ఉంటాయి. ఆరోగ్యపరంగా చిన్న చికాకులు ఉన్నప్పటికీ పెద్ద ఇబ్బందికి దారితీయవు. ఇప్పటి వరకు ఉన్న అలసట కూడా తగ్గుతుంది. వ్యాపారంలో మీ మాటలకు విలువ పెరుగుతుంది. కొత్త కస్టమర్లు చేరే అవకాశం ఉంటుంది. పాత ఒప్పందాలు మళ్లీ పునరుద్ధరించబడి లాభాలు అందించే సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు ఈ నాలుగు రోజులు చదువులో శ్రద్ధ పెరగడానికి దోహదపడతాయి. కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఆసక్తి పెరుగుతుంది. లక్ష్యాలు మరింత దగ్గరగా అనిపిస్తాయి. ప్రేమికుల విషయంలో మీలోని నిజాయితీ ప్రత్యర్థి హృదయంలో నమ్మకాన్ని పెంచుతుంది. చిన్న అపార్థాలు తొలగి అనుబంధం గాఢమవుతుంది. బంధుమిత్రులతో తిరిగి మెరుగైన సంభాషణలు చోటు చేసుకుంటాయి. ఇంట్లో చిన్న గొడవలు ఉన్నా అవి పెద్ద సమస్యగా మారకుండా మీ సమన్వయ భావం వల్ల సర్దుబాటవుతాయి. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. సంతానానికి సంబంధించిన ఆశలు నెమ్మదిగా సాకారం దిశగా సాగుతాయి. పెండింగ్ పనులు ఒక్కో రోజు కొంచెం ముందుకు కదులుతూ పూర్తివైపు సాగుతాయి. నరఘోష వల్ల వచ్చే అసౌకర్యం తగ్గుతుంది. ఎందుకంటే మీరు ఇతరుల ప్రతికూలతలను దూరం పెట్టి ముందుకు సాగడమే మెరుగని అనిపిస్తుంది. నరదిష్టి ప్రభావాలు చాలా స్వల్పంగా కనిపిస్తాయి. ఎందుకంటే మీ ఆలోచనలు స్థిరంగా ఉంటాయి. రాబోయే నాలుగు రోజుల్లో జాగ్రత్తగా ఉండాల్సింది అనవసర వాగ్వాదాలను నివారించడం, మీ భావోద్వేగాలను నియంత్రించడం మరియు ఆర్థిక విషయాల్లో పొరపాట్లు చేయకుండా ఒకసారి ఆలోచించి ముందుకు వెళ్లడం. పట్టుదల మీకు అతిపెద్ద బలమవుతుంది. మీ ఆత్మవిశ్వాసం ప్రతి చిన్న నిర్ణయాన్ని కూడా పెద్ద విజయంగా మార్చగల శక్తిని అందిస్తుంది. ఓపిక ఈ నాలుగు రోజులలో మీకు ఎంతో అవసరమైన అంశం అవుతుంది. ఎందుకంటే చిన్న విషయాలు కూడా కొంత ఆలస్యంగా ఫలితాలనిస్తాయి. మొత్తం మీద ఈ నాలుగు రోజులు మీ జీవితం ముందుకు కదిలే సరైన శక్తిని అందించి మీ భవిష్యత్తు పట్ల ఒక నమ్మకాన్ని మరింతగా బలపరుస్తాయి.